హలో అండి, welcome to wellness wish. ఈరోజు ఉల్లిపాయ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు. కరివేపాకు ఏంటంటే మనం కొంచెం ఎక్కువనే తీసుకుంటే, అంటే మనము పకోడీ మనం ఏ పకోడీ అయినా సరే కొంచెం దాంట్లో ఆకుకూరలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే నేను తోటకూర అయినా ఇట్లా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఏవైనా ఇలా వేస్తాను. అవన్నీ వేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, ఒక వన్ టీ స్పూన్ వాము, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్ల నువ్వులు, కొంచెం ధనియాల పొడి, ఒక వన్ కప్పు శనగపిండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల బియ్యపిండి. బియ్యపిండి వేస్తే క్రిస్పీగా బాగా వస్తాయి. కొంచెం పసుపు, ఉప్పు, కారము మనము టేస్ట్కి తగ్గట్టు. ఉప్పు అనేది దీంట్లో మనము తక్కువ పడుతుంది, ఎందుకంటే మనం ఉల్లిపాయ ముక్కల్లోనే కొంచెం సాల్టీగా ఉంటాయి అవి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ తగ్గించి వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ మనం దాంట్లో ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న వాటరే సరిపోతాయి. కావాలి అని అనుకుంటే కొంచెము యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మనం చూసుకొని వేసుకోవాలి. ఫస్ట్ ఆ ఉల్లిపాయ ముక్కలు వాటితోటే కలిపేసుకోవాలి పిండిని. అవసరం ఉందనుకో కొన్ని రెండు మూడు టేబుల్ స్పూన్లని వాటర్ తీసుకోవాలి. అదంతా కలిపేసుకొని ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పకోడీలాగా వేసేసుకోవాలి. ఇలా ఏంటంటే మనకి అన్ని ఆకుకూరలు అంటే తోటకూర, పాలకూర, ఏదైనా ఆకుకూరలు ఎక్కువ. దీంట్లో నేను ఏంటంటే కరివేపాకు ఎక్కువ వేసిన, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఎక్కువ వేసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. అంటే హెల్త్కి కూడా మంచిది, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా మనము పిల్లలకి ఎప్పుడైనా కావాలి అన్నప్పుడు నేను ఎప్పుడైనా ఒకసారి ఇలా చేస్తాను. చాలా తక్కువ ఆయిల్ ఫుడ్ చేయడం అనేది చేస్తే ఇంకా ఇట్లా ఏదైనా ఆకుకూరలు అట్లా వేసి చేస్తాను. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.